భారతీయ ఉద్యానవన పరిశోధన కేంద్రం బెంగళూరు నుంచి హిమాచల్ ప్రదేశ్, న్యూఢిల్లీ, బెంగళూరు, మహారాష్ట్ర ప్రాంతాలకు సంబంధించిన శాస్త్రవేత్తల బృందం చీనీ నిమ్మ పరిశోధన నిమిత్తం అనంతపురం జిల్లాకు శనివారం ఇచ్చేశారు. ఈ సందర్భంగా మొదటగా అనంతపురం జిల్లా కేంద్రంలోని ద్వామా హాల్లో అనంతపురం, సత్యసాయి జిల్లాలకు సంబంధించిన ఉద్యానవన అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఉద్యానవన పంటలైన చీనీ నిమ్మలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై అధికారులతో శాస్త్రవేత్తల బృందం సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం జిల్లాలోని గార్లదిన్నె, మర్తాడు గ్రామాల్లో ఉన్న చీనీ తోటలను, అదేవిధంగా చీనీ నర్సరీలను ఈ సందర్భంగా శాస్త్రవేత్తల బృందం పరిశీలించింది. ఈ సందర్భంగా ముఖ్యంగా రైతులు చీనీ పంటలు ఎదుర్కొనే ఎండు తెగులు, వేరుకుళ్ళు, అదేవిధంగా పొలుసు పురుగు తదితర రోగాలపైన శాస్త్రవేత్తలు ఆరా తీశారు. రైతులు ఏ ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు, ముఖ్యంగా రైతులు పాటిస్తున్న పద్ధతుల వల్లే చీనీ పంటలకి ఈ రకమైన తెగులు వస్తున్నాయా లేక వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి రైతులతో శాస్త్రవేత్తలు ఆరా తీశారు. అనంతరం శాస్త్రవేత్తల బృందం రైతులకు కొన్ని సూచనలు, సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో శాస్త్రవేత్తలతో పాటు ఉద్యానవన శాఖ అధికారులు ఫిరోజ్ ఖాన్, చంద్రశేఖర్, రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఇది అయిపోయింది మొత్తం ఏరు ఇది సార్. ये सात साल
ఏడు సంవత్సరాలు.
ఈ చెట్టు తీద్దాం, ఈ చెట్టు పూర్తి దెబ్బ తినిండదా దీనికి? లేదు, సైడ్ కన్నా ఆడ దెబ్బ తినింటది, ఇంకా కొంచెం సైడ్ కన్నా ఆడ మందులేసిన కాడ దెబ్బ తింటది ఉండదు ఊరి.
అంటే కనపడుతుంది.
మన మందులు వేసి ముందుగానే సచ్చుపడి ఉంటుంది సైడ్ అయితే.
ఏరే అదే.
వేరే కదా.
అవుట్ సైడ్ డిఫరెంట్ ఉంటుంది.
ఆడ ఆడ ఆడ
కాదు, అదే చూడు, అది అవే చూడు. ఈ నల్లేరు నాకు ఇప్పుడు వచ్చింది, ఇది వచ్చింది.
ఇయర్లు ముసేర్లు బాగానే
అదే.
టీచర్ ఉండదు, టీచర్ పట్టు చాలా నా వేరు ఉందా?
దాని కింద ఉంది నల్లగా బాగుంది.
ప్రకాష్ ఎడి ఇక్కడ లోనే దూరుకురా, నువ్వు రారా పక్కకు. సరే.
ఆ కుడి లోపల ఉండాది. ఆ కుక్క ఉండదు కదా. ఆ మంచి నిలువ పోదురా పోయి కుడి ఒకటి కుడిలు తేపో, కొడిలు కొడిలు తీసుకొద్దరా రంపము. ఐదు గంటల తీయ sweet sweet full sweet.
Five five hours बहुत अच्छा है,
ये five hours per day, eight litres per per hour.
Five hours per day.
ये साइटोकाइनिन ऊपर आते हैं पानी के साथ में आकर सभी लीव्स में, पत्तों में ये ऑक्सीजन और जो जिब्रेलिन है एक में, उसको ये आकर उसकी हेल्प करते हैं। सेल की लॉन्गेशन भी होती है, डिवीजन भी होती है, उससे इसकी ग्रोथ भी होती है। आपने ज़्यादा पानी देकर साइटोकाइनिन को सप्रेस कर दिया, उसकी एक्टिविटी ख़त्म हो गई, तो वो जाता नहीं है ऊपर।
ఇదంతా ఇదంతా తాటంతా ఊడిపోస్తుంది. ఇదంతా ఫంగస్, ఇది మనకు భూమిలో ఉండేటువంటిది. అంటే అంటే మనకు మామూలుగా ఉంది, అది వేరుకులు తెగులు ఉంది, దానివల్ల ఫంగస్ వలన వస్తుందని తెలుసు. కాకపోతే సార్ ఇప్పుడు ఏమంటున్నా అంటే నీళ్ళు ఎక్కువ ఉపయోగిస్తున్నారు, దానివల్ల కూడా కొంత దెబ్బతింటాను చెట్టు అని అనడం. అంటే ఎప్పుడు నూట యాభై లీటర్లు పోతాయి లేదు కదా,
పావు ఏప్రిల్, మార్చి, ఏప్రిల్,
ఎండలు పెరిగే కొద్దీ
ఏప్రిల్ మే మే అంతే కదా.
మే ఈ మూడు నెలలు ఎక్కువ. ఇది
మామూలుగా అయితే ఎన్నిసార్లు ఎన్ని గంటలు పోతాయి
టైమింగ్ సార్ అవి ఇప్పుడు మనం చూసుకుంటుంటామా ఎండని వర్షాన్ని అని బట్టి
కరెంట్ అందాజుగా?
ఒక నాలుగు గంటలు పోతాయి
అందాజైనా కూడా ఎన్ని
నాలుగు గంటలు,
ఒక కరెంటు.
ఎన్ని ట్రిప్పర్లు ఉండేది?
నాలుగు
నాలుగు ట్రిప్పర్లు ఒక్కో దాని పది గంట గంట గంటకు పది లీటర్లు.
అవునులే, నాలుగు అన్నా కూడా ముప్పై రెండు ముప్పై రెండు ఒక ట్రిప్ ఉంటే ముప్పై రెండు ముప్పై రెండు నాలుగు
ముప్పై రెండు లీటర్లు.
నూట యాభై లీటర్లు పోతాయి సార్.
నూట నూట ఇరవై పైన పోతాను.
ఇంకా తగ్గిల్లా?
ఇంకా కొంచెం తగ్గించుకుంటే మీలో.
ఇప్పుడు దీనికి ఏమి సొల్యూషన్ సార్?
ఇప్పుడు నేను నేను అంటే కాదు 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 నీళ్ళు ఉంటే కాదు, కానీ ఇప్పుడు వేరంతా కుళ్ళిపోతుంది కదా.
ఉత్త నీళ్ళేనా ఏదన్నా?
ఇప్పుడు ఇంకా ఈ వాడు ఇంకా మనకు ప్రొద్దున్న చూసినప్పుడు ఇంకొంచెం అడ్వాన్స్ అయింది అది. అది గిన కాకముందే కూడా ఇక్కడంతా కూడా ఫీడర్ కూర్చుంటాయి. ఈడ ఇదంతా కూడా పీల్చుకునే వేర్లు, పీచు వేర్లు, వీటి నుంచి కూడా ఇన్ఫెక్షన్ వచ్చింటుంది. ఫస్ట్ దీనికంతా నీళ్ళు ఇచ్చేసి ఆ తడి పైన మనకు ఈ M forty five M forty five మూడు గ్రాములు పోసేసి మొత్తం అంతా పోసుకొని ఒకసారి నెక్స్ట్ మళ్ళీ బావిస్తుంతో ఒకసారి చేసినా కూడా కొంత తగ్గుతుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెం టెంపరేచర్ కూల్ ఉంటుంది కదా, సిఓసి సిఓసి కూడా పర్వాలేదు, సిఓసి ఉంది, లేకుంటే అలైట్ కానీ లేకుంటే రిడోమిల్ గోల్డ్ కానీ.
కొంతమంది సిఓసి చెప్తారు సార్, అది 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 దాన్ని
అలైట్ అవైతే కానీ బంకగారడానికి కాస్ట్లీ అవుతుంది కొంచెము. ఎం ఫార్టీ ఫైవ్ భావిస్తూనే దానికన్నట్టు చాలు. తర్వాత ఏం చేయాలంటే మనకు పసుపు ఎరువు, వేప ట్రైకోడర్మాన్ కానీ అది కానీ మల్టిప్లై చేసి ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఇప్పుడు కొత్త మంది వేసినావు కదా, దాంతోపాటు కలిపి వేసుకుంటే వెనకైతే డెవలప్ అవుతుంది.
పోతా
బాగుండే చెట్లు పీక్ చేస్తే కానీ మేలు అని నేను చెప్పేది. ఇప్పుడు ఈ వాడు పట్టింది అది వేర్లు ఎంత ఎంత దెబ్బతిన్నాయో మనకు తెలియదు.
తెలియదు,
కాకపోతే కొంచెం దీని పక్కన చుట్టుపక్కల ఉండేటువంటి దానికి కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఎందుకని మనం ట్రీట్మెంట్ చేసుకుంటే కన్నా రాకుండా ఉంటుంది నేను చెప్పేది.
చేస్తే రాకుండా రాకుండా.
క్యూఆర్టీ అంటే క్వింక్యూనియల్ రివ్యూ టీమ్ అని చెప్పేసి జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి చీనినిమ్మ పరిశోధన స్థానంలో జాతీయ స్థాయిలో నాగపూర్లో సెంట్రల్ సిట్రస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేటువంటిది ఉన్నది. అక్కడ పరిశోధనలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అంటే ఈ చీనీ పైన కానీ నిమ్మ జాతుల పైన కానీ పరిశోధనలు అనేటువంటివి జరుగుతున్నాయి. అక్కడ ఏ ఎలాంటి ప్రయోగాలు చేపట్టాలనేటువంటి ఉద్దేశంతో అంటే జాతీయ స్థాయిలో అన్నీ కూడా అన్ని ప్రదేశాల్లో కూడా తిరుగుతూ వస్తున్నాం. ఎక్కడైతే ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అనేటువంటి కూడా గుర్తించి తర్వాత ఎలాంటి ప్రయోగాలు చేపట్టాలనేటువంటి వాళ్ళకి దిశ నిర్దేశం అనేటువంటి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ టీం అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. అనంతపురం కూడా అంటే భారతదేశంలోనే ముఖ్యమైనది కాబట్టి చీనీ పండించేటువంటి వాటిలో ఇక్కడ ఉదయము అంటే ఈ ఉద్యాన అధికారులతో కూడా చర్చించడం అనేటువంటి జరిగింది. అలాగే పలు సమస్యలు అనేటువంటిది అంటే రైతులతో కూడా చర్చించినప్పుడు చాలా సమస్యలు అనేటువంటి వాళ్ళు చెప్పారు. ముఖ్యంగా చెట్లు ఎండిపోవడం కానీ వైరస్ అనేటువంటివి కానీ అనేటువంటిది గమనించడం జరిగింది. అలాగే రైతులను అడిగి తెలుసుకున్నప్పుడు వాళ్ళు చెట్టుకు ఎక్కువ నీళ్ళు ఇస్తున్నారు, దానివల్ల కూడా నష్టం అనేటువంటి ఉంటుందని చెప్పేసి గుర్తించడం జరిగింది. అలాగే అంటు మొక్కల ద్వారా కూడా చాలా తెగుళ్ళు వ్యాపించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు నాగపూర్ సిసిఆర్ దాంట్లో ఉన్నటువంటి వాళ్ళతో కూడా వాళ్ళ సహకారంతో ఈ నర్సరీ ఉండేటువంటి వాళ్లకు తరబేతి అనేటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేటువంటిది ఇచ్చి రోగాలు లేనటువంటి మొక్కలను గిన రైతులకు మనము ఎక్కువ సంఖ్యలో ఉత్పత్తి చేసినట్లయితే ఈ సమస్యలన్నిటి కూడా అధిగమించవచ్చని అనుకుంటున్నామని చెప్పి చెప్పారు.
ప్రస్తుతం రైతులకు సంబంధించి రకరకాల సమస్యలు గుర్తించారు కదా, వాటికి మీ ఈ టీం ఏదైనా సలహాలు సూచనలు ఏమైనా ఇస్తుందా?
అంటే ఈ సలహాలు అనేటువంటి చాలా అనేటువంటిది గమనించాం. కాకపోతే దీనిపైన ఇంకా ఎలాంటి రీసెర్చ్ చేయాలా, ఇప్పుడు ఉన్నటువంటి కాకుండా ఇంకా ఏమన్నటువంటిది, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నట్లయితే ఎండు తెగుల నివారణకు అనేటువంటిది ఇది శిలీంధ్ర ద్వారా వ్యాపిస్తుంది కాబట్టి వాటికి మనము శిలీంద్రనాశక మందులు భూమికి వేసుకోవడము అనేటువంటి సిఫార్సు అనేటువంటిది ఇక్కడ ఉన్న ప్రాంతీయ పరిశోధనా స్థానం, ఉద్యాన పరిశోధనా స్థానం అనంతపురం కానీ లేకుంటే తిరుపతిలో దీనికి మన రాష్ట్రంలో ముఖ్యంగా చీనీ పైన పరిశోధనలు జరుగుతున్నాయి. వాళ్ళ సిఫారసు మేరకు అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. ఇవి కాకుండా ఇంకా ఏమైనా ఉన్నట్లయితే ఇంకా ఎలాంటి పరిశోధనలు ముందు ముందు చేయొచ్చు, ఇవి మనం సిఫార్సు చేసినప్పుడు సరిగా లేకున్నా కూడా దాన్ని కూడా ఇంకా మార్చి ఇంకా ఏమైనా చేయాలనేటువంటి వాటిని కూడా దానిపైన పరిశోధనలు చేయొచ్చు అనేటువంటి దాన్ని అధ్యయనం చేయడానికి వచ్చామని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు ప్రధాన సమస్యలు ఏమున్నాయి? చీనీ చెట్లు చనిపోవడానికి ప్రధాన సమస్యలు ఏం గుర్తించారు?
ప్రధాన సమస్యలు అంటే ముఖ్యంగా ఎండు తెగులు అనేటువంటిది ప్రధాన సమస్యగా గుర్తించడం అనేది జరిగింది. అట్లాగే పులుసు పురుగులు అనేటువంటి కూడా కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా అనేటువంటిది జరిగింది. అట్లా కాకుండా ఇంకొకటి కొంచెము కాండం పైన బంక గారడము, చెట్లు బెరడు చెట్లు పోవడము, చెట్లు ఎండిపోవడం అనేటువంటిది ఎక్కువగా గుర్తించడం అనేటువంటి జరిగింది. ఇవి కాకోకుండా మొజాయిక్ అనేటువంటిది వైరస్ అనేటువంటిది కానీ, గ్రీనింగ్ అనేటువంటి బ్యాక్టీరియా తెగులు కానీ పలుగా అంటే తోటల్లో గుర్తించడం అనేటువంటి జరిగిందండి.
వాటి నివారణకు ఎలాంటి పద్ధతులను సూచిస్తారు?
అని ముఖ్యంగా ఇప్పుడు అలాగే అంతకుముందు కూడా చాలా ఏళ్ళ నుంచి కూడా పరిశోధనలు జరిగిన ఇది చీనినిమ్మ పరిశోధన స్థానం తిరుపతి వాళ్ళు సిఫార్సు చేసినటువంటి వరకు అంటే భూమికి మనము అంతర పంటగా ఈ పచ్చిరొట్ట ఎరువులు గిన మనం వేసుకొని పెంచి పూత రాకముందే జనుము కానీ జీలుగు కానీ వేసుకొని మనము అంటే భూమిలోనే కలిగి ఉన్నట్లయితే అది ఎరువుగా ఉపయోగపడే కాకుండా భూమిలో మనకు పనిచేసేటువంటి శిలీంద్ర సాంద్రత కూడా పెంచుతుంది. ముఖ్యంగా ట్రైకోడర్మా అనేటువంటిది కానీ సూడోమోనాస్ అనేటువంటి వాటిని సాంద్రత పెరిగేదానికి అవకాశం ఉంటుంది. వాటిని మనం పశువుల ఎరువుల్లో ఉత్పత్తి చేసుకుని భూమిలో వేసుకున్నట్లయితే తెగులను కొంతవరకు అరికట్టుకోవచ్చు. లక్షణాలు గమనించిన వెంటనే అంటే వాడు లక్షణాలు గమనించిన మరుస కొన్ని రోజుల ముందుగానే చెట్టు పాదులో మనకు ఎం ఫార్టీ ఫైవ్ అనేటువంటి మందును మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి చెట్టు వయసును బట్టి పాదుని బట్టి పది నుంచి పదిహేను లీటర్లు పోసుకోవడం, వారం తర్వాత మనము భావిస్తున్నటువంటి మందుతో ఇదే తరహా చేసుకున్నట్లయితే ఆ తెగులు తీవ్రతను తగ్గించుకోవచ్చు. దానికి అంటే చెట్టు చనిపోయిన దానికన్నటువంటి కూడా దాని చుట్టూ ఉండేటువంటి ఆరోగ్యంగా ఉండేటువంటి చెట్లకు కూడా మనం వేసుకున్నట్లయితే ఈ ఈ తెగుల నుంచి మనము తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు జూన్ జూలైలో మనకు ఉష్ణోగ్రత తక్కువ ఉండి తేమ కూడా ఉంటుంది కాబట్టి పశువుల ఎరువు వేపండి మిశ్రమంలో ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ అనేటువంటి ఉత్పత్తి చేసుకొని భూమిలో వేసుకున్నట్లయితే ఈ తెగులు రాకోకుండా అరికట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయండి.
ముఖ్యంగా ఈ పొలుసు పురుగు కావచ్చు, లేకపోతే ఈ బంకగారుడు, ఈ వీటిని నివారించడానికి ఎలాంటి పద్ధతులు ఉన్నాయి?
ముఖ్యంగా పొలుసు పురుగులు అన్నటువంటిది ఇక్కడ మనకు శాస్త్రవేత్త శ్రీనివాస రెడ్డి గారే వచ్చారు, ఆయన కూడా మనకు వివరిస్తారు. దాంట్లో ఆయన చెప్తున్నట్టు ఏంటంటే ఈ పొలుసు పురుగుల నివారణకు మనకు ఇప్పుడు మినరల్ ఆయిల్స్ అని చెప్పేసి వచ్చినాయి. హార్టికల్చర్ ఆయిల్ అనేటువంటిది ఆయిల్తో మనం గిన కలుపుకొని అప్లాడ్ అనేటువంటి వాటిని కానీ లేకుంటే ప్రైడ్ అనేటువంటిది క్రిమి కీటనాశక మందు అనేటువంటి ఉంది, వాటితో గిన మనం పిచికారీ చేసినప్పుడు ఈ పొలుసు పురుగును నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్క కీట ఈ కీటనాశక మందులు కొడితే అంత ఉపయోగం లేదు. కాబట్టి ఈ హార్టికల్చర్ హార్టీ మినరల్ ఆయిల్ అని చెప్పేసి దొరుకుతున్నది, లేకుంటే కిలోల్ ఆయిల్ అని చెప్పేసి ఆయిల్స్ అనేటువంటి వస్తున్నాయి. వాటిని ఉపయోగించినప్పుడు ఇవి సమర్థవంతంగా పనిచేస్తున్నాయండి. అట్లాగే ఈ బంకగారేదానికి అనేటువంటిది మనకు ముఖ్యంగా ఈ రిడోమిల్ గోల్డ్ అనేటువంటిది కానీ అలైట్ అనేటువంటిది శిలీంద్రనాశక మందులు గిన రెండు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని అక్కడ ఆ కాండం పైన వేయడం కానీ పాదులో పోసుకున్నట్లయితే అరికొట్టుకోవచ్చు. అలాగే చెట్టు విశ్రాంతి దశలో ఉన్నప్పుడు ఒక శాతం బోర్డో మిశ్రమం కింద పిచికారి చేసుకున్నట్లయితే చాలా వరకు శిలీంధ్రాల వల్ల వచ్చేటువంటి తెగులు మనం అరికట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి.
ఓకే సార్, ఇప్పుడు ఈ సైంటిస్టుల టీం జిల్లాలో ఎక్కడెక్కడ తిరుగుతుంది, ఇంకా ఏ పంటలు పరిశీలించబోతోంది?
అంటే ఉదయము అంటే టీం అంతా కూడా ఉదయం రావడం జరిగింది. అప్పుడు దోమా హాల్లో ఒకటి మీటింగ్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్ అంతా కూడా ఉద్యాన అధికారులతోనూ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా స్థాయిలో ఉండేటువంటి ఉద్యాన పంటల పైన ఉండేటువంటి అధికారులతో సమీక్ష అనేటువంటి నిర్వహించడం జరిగింది. అక్కడ అలాంటి జిల్లాలో ఏ ఏ అంటే సమస్యలు ఉన్నాయి వాటిపైన ఎక్కువ చర్చ అనేటువంటి జరిగింది. ఇంకా దీనిపైన ఎలాంటి పరిశోధనలు చేయొచ్చు ఏమనేటువంటిది. అట్లాగే నర్సరీ అంటే మనకు ఇప్పుడు చెట్లు చేపట్టిన దాంట్లో కూడా వాళ్ళకి ఏమైనా ట్రైనింగ్ అనేటువంటిది ఇవ్వచ్చా అనేటువంటిది నాగ్పూర్ వాళ్ళ సహకారంతో ఇంకా మనకు ఏదైనా ముందుకు పోవచ్చా అనేటువంటి దాంట్లో చర్చ జరిగింది. ఇప్పుడు మర్తాడ్ గ్రామం అనేటువంటిది చూస్తున్నారు. రేపు ఇంకో సత్యసాయి జిల్లాకు సంబంధపడినటువంటిది బత్తలపల్లి కానీ ఆ ఏరియాస్లో కూడా తిరగడం అనేటువంటి జరుగుతుందండి.
Okay, thank you sir.